ఆ శివయ్యకి మహాశివరాత్రి పర్వదినాన పూజకెక్కించే ఈ గోగు పువ్వుని శివరాత్రి కంటే ముందు రోజుల్లో మాత్రమే చూస్తాము. అసలు ఈ గోగు పువ్వు లేకుండా మహాశివరాత్రి రోజు దీపం వెలిగించిన వాళ్ళు ఉండరు. పల్లెటూర్లలో అయితే చేన్లలో దొరుకుతది, అది కూడా ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. కొందరేమో అంత కష్టపడి తీసుకొచ్చుకోవడం దేనికి, మార్కెట్లో 10-20 రూపాయలు తీసుకొచ్చి దేవుడికి పూజకి ఎక్కించలేదు అనకుండా కొంచెం తీసుకొచ్చి పెట్టుకుంటారు. ఇక్కడ మా ఆయన చేతిలో ఉన్నంత గోగు పువ్వుని రేపు మార్కెట్లో 20 రూపీస్కి ఇస్తారు. ఇంకా మా ఆయన లాంటి బిజినెస్ మైండెడ్ వాళ్ళైతే ఎంత కష్టమైనా ఎక్కడ చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి తెంపుకొచ్చి మార్కెట్లో అమ్ముతారు. మా పత్తి చేనులోనే పెద్ద గోగు పువ్వు చెట్టు ఉన్నది. 2 ఇయర్స్ బ్యాక్ ఏమో ఆ చెట్టుకున్న గోగు పువ్వు మొత్తం తెంపుకొచ్చి మార్కెట్లో కూర్చొని అమ్మిండ్రు మా చెర్రిబాబు, మా సోనుబాబు వాళ్ళ డాడీ. ఈ రోజు కూడా మా ఆయన కరీంనగర్ నుండి వచ్చేటప్పుడు గట్టుబుత్కూరు విలేజ్లో రోడ్డు పక్కనే ఉన్నాయి ఈ గోగు పువ్వు చెట్లు. మా దేవుడికి సరిపోయేంత తెంపుకొచ్చిండు గానీ ఇంకా మన చేనులో ఉన్న చెట్టుకి కూడా ఫుల్ ఉన్నది, అది తెంపుకొచ్చి రేపు మార్కెట్లో అమ్మాలి అని చెప్తుండు. అట్లుంటది మరి మా ఆయనతోని. చాలా డేస్ తర్వాత ఈ రోజు మా స్కూటీ సర్వీసింగ్ ఇచ్చిండు. చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది కదా.